AP CM Jagan చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 16వ రోజు కొనసాగుతోంది. ఇవాళ నారాయణపురం నుంచి బస్సు యాత్ర ప్రారంభమైంది. నారాయణపురం నిడమర్రు మీదుగా బస్సు యాత్ర గణపవరం చేరుకుంది. ఇక్కడే జగన్ భోజన విరామం తీసుకుంటారు. మధ్యాహ్నం తర్వాత ఉండి నుంచి బయలుదేరి bheemavaram బైపాస్ రోడ్డు గ్రంథి వెంకటేశ్వరరావు జూనియర్ కాలేజ్కి రోడ్ షోగా వెళ్తారు. మధ్యాహ్నం 3:30కు బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు జగన్. సభ అనంతరం పిప్పర, పెరవలి, సిద్ధాంతం క్రాస్ మీదుగా ఈతకోట శివారుకు చేరుకుంటారు. ఇవాళ రాత్రి సీఎం జగన్ ఈతకోట శివారులోనే బస చేయనున్నారు.
చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు
ఏపీ సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 16వ రోజు కొనసాగుతోంది. ఇవాళ నారాయణపురం నుంచి బస్సు యాత్ర ప్రారంభమైంది. నారాయణపురం నిడమర్రు మీదుగా బస్సు యాత్ర గణపవరం చేరుకుంది. ఇక్కడే జగన్ భోజన విరామం తీసుకుంటారు. మధ్యాహ్నం తర్వాత ఉండి నుంచి బయలుదేరి bheemavaram బైపాస్ రోడ్ గ్రంథి వెంకటేశ్వరరావు జూనియర్ కాలేజ్కి రోడ్ షోగా వెళ్తారు. మధ్యాహ్నం 3:30కు బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు జగన్. సభ అనంతరం పిప్పర, పెరవలి, సిద్ధాంతం క్రాస్ మీదుగా ఈతకోట శివారుకు చేరుకుంటారు. ఇవాళ రాత్రి సీఎం జగన్ ఈతకోట శివారులోనే బస చేయనున్నారు.
నిన్నే జగన్, నిన్నే
కూడా డప్పు
మా సూర్యుని వీరు మా నమ్మకం నువ్వే, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే
ఏపీ సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 16వ రోజు కొనసాగుతోంది. ఇవాళ నారాయణపురం నుంచి బస్సు యాత్ర ప్రారంభమైంది. నారాయణపురం నిడమర్రు మీదుగా బస్సు యాత్ర గణపవరం చేరుకుంది. ఇక్కడే జగన్ భోజన విరామం తీసుకుంటారు. ఇక మధ్యాహ్నం తర్వాత ఉండి నుంచి బయలుదేరి bheemavaram బైపాస్ రోడ్ గ్రంథి వెంకటేశ్వరరావు జూనియర్ కాలేజ్కి రోడ్ షోగా వెళ్తారు. మధ్యాహ్నం 3:30కు బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు జగన్. సభ అనంతరం పిప్పర, పెరవలి, సిద్ధాంతం క్రాస్ మీదుగా ఈతకోట శివారుకు చేరుకుంటారు. ఇవాళ రాత్రి సీఎం జగన్ ఈతకోట శివారులోనే బస చేయనున్నారు.
మా నమ్మకం నువ్వే.